Prabhas అభిమానులు ఎంతగానో ఎదురుచూసిన క్షణం వచ్చేసింది. Kalki సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఇక ఈ సినిమా విడుదలైన ప్రతి చోట మంచి టాక్ తెచ్చుకుంది. ఓవర్సీస్లో Kalki సినిమాకు సంబంధించిన పాజిటివ్ రివ్యూలు వెలువెత్తుతున్నాయి. ఈ సినిమాలు ఒకరో ఇద్దరో కాదు, చాలా మంది హీరోలను మనం చూడొచ్చు. Prabhas కెరీర్లో kalki 2898 AD సినిమాను భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఏకంగా 600 కోట్ల బడ్జెట్లో ఈ సినిమాను తెరకెక్కించారు. ఇక ఇవాళ విడుదలైన Kalki సినిమా ఎలా ఉంది? సినిమా హిట్ అయినట్లేనా? అభిమానులు ఏమంటున్నారు? ఒకసారి చూద్దాం. కలిసి వచ్చిన భారీ తారాగణం. Kalki మూవీలో Prabhas నటించిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాలో మరికొంత స్టార్ హీరోలు, నటులు నటించడం పెద్ద ప్లస్ పాయింట్ అయింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి దిగ్గజ నటులు తమదైన శైలిలో నటించారు. బాక్సాఫీస్ను బద్దలు కొట్టే స్టామినా ఉన్న పాన్ ఇండియా స్టార్ Prabhas ఇరగదీశారు. ఇక సినిమా చూసిన వారంతా డార్లింగ్ అదరగొట్టాడని రివ్యూలు ఇస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఇది kalki 2898 AD cinema సత్తా. భారతీయ చలనచిత్ర చరిత్రలోనే తొలిసారిగా బలమైన కాస్టింగ్, టెక్నాలజీ, విఎఫ్ఎక్స్, అంతర్జాతీయ ప్రమాణాలతో Kalki movie ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. మైథాలజీని, సైన్స్ని ఫిక్షన్తో ముడిపెడుతూ ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని అందించారు డైరెక్టర్ నాగ్ అశ్విన్. అసలు Kalki కథ ఏంటి? ఇది భారతీయ పౌరాణిక నేపథ్యం, సైన్స్ ఫిక్షన్, డిస్టోపియన్ చిత్రం. ఈ సినిమాను టాలీవుడ్ ప్రేక్షకులకు అర్థమయ్యేలా హాలీవుడ్ రేంజ్లో నిర్మించారు. కాశీ కాంప్లెక్స్, శంబాలా అనే మూడు లోకాల చుట్టూ తిరిగే కథ ఇది. నాగ్ అశ్విన్ తెరకెక్కించిన Kalki సినిమా విషయానికి వస్తే ఇందులో ప్రధానంగా మూడు రకాల నగరాలను చూపించారు. ఇందులో మొదటిది కాంప్లెక్స్. ఇక్కడ అన్ని రకాల వనరులు ఉంటాయి. ఇక్కడే సుప్రీం యాస్కిన్, అదే కమల్ హాసన్ ఉంటారు. తన సైన్యంతో ప్రపంచాన్నే శాసిస్తూ ఉంటారు. ఇక భూప్రపంచం అంతా వనరులను కోల్పోయి నిర్జీవమైన దిశలో ఉన్న కాశీపట్టణాన్ని కూడా చూపించారు. ఇక మరో ప్రధానమైన నగరం శంబాలా. ఇక్కడ సర్వమతాలకు చెందిన శరణార్థులు నివసిస్తూ ఉంటారు. తమని కాపాడేందుకు ఏదో ఒక రోజు ఒక మహాయోధుడు Kalki వస్తాడని వాళ్ళంతా నమ్మకంతో ఉంటారు. మరోవైపు Kalki రాక కోసం మహాభారతం ముగిసిన ద్వాపరయుగం నుంచి అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ ఎదురు చూస్తూ ఉంటాడు. ఇదే సమయంలో భైరవ Prabhas కాస్త సెల్ఫిష్గా ఉంటాడు. అన్ని వనరులు ఉండే కాంప్లెక్స్లో సెటిల్ అయిపోవాలని భైరవ ప్రయత్నాలు చేస్తుంటాడు. సరిగ్గా అదే సమయంలో సుమతి, అదే deepika పదుకొనే కడుపులో Kalki పుట్టబోతున్నాడని యాస్కిన్ తెలుసుకుంటాడు. దీంతో ఆమెను తన దగ్గరికి తీసుకురావాలని తన సైన్యాన్ని ఆదేశిస్తాడు. ఈ విషయంలో సాయం చేస్తే కాంప్లెక్స్లోకి అనుమతిస్తానని భైరవకి యాస్కిన్ మనుషులు హామీ ఇస్తారు. దీంతో ఎలాగైనా సుమతిని తీసుకురావాలని భైరవ అనుకుంటాడు. అయితే Kalkiని కడుపున మోస్తున్న సుమతిపై ఈగ కూడా వాలకుండా రక్షిస్తానని అశ్వత్థామ మాటిస్తారు. దీంతో భైరవ అశ్వత్థామ మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. మరి వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు గెలిచారు? భైరవ అసలు క్యారెక్టర్ ఏంటి? అసలు Kalki ఎవరు? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలంటే తప్పకుండా Kalki సినిమా చూడాల్సిందే. ఎవరు ఎలా నటించారు? ఈ సినిమాలో బిగ్ బి కమల్ హాసన్ నటన అందరినీ ఆకట్టుకుంది. అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ నటనను అమోఘం. ఇక ప్రతినాయకుడి పాత్రలో కమల్ హాసన్ కూడా తనదైన శైలిలో ఇరగదీశారు. ఇక Prabhas పెంచే తండ్రి క్యారెక్టర్లో దుల్కర్ సల్మాన్ యాక్షన్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక విజయ్ దేవరకొండ కూడా అద్భుతంగా నటించారు. విజయ్ దేవరకొండ అర్జునుడి పాత్రలో కనిపిస్తారు. ఇక deepika పదుకొనే తన క్యారెక్టర్కు న్యాయం చేశారు. తమ కడుపులో బిడ్డను మోసే కన్న తల్లిగా deepika పదుకొనే బాగా నటించారు. ఓవరాల్గా చెప్పాలంటే kalki ఓ అద్భుతమైన సినిమా. ఈ కాలం యూత్ను ఆకట్టుకునే అమేజింగ్ మూవీ. చిన్నపిల్లలతో కలిసి కుటుంబం మొత్తం చూడగలిగే చిత్రం. ఎక్కడ వల్గారిటీకి ఛాన్స్ లేకుండా kalkiని తెరకెక్కించిన నాగ్ అశ్విన్కు హ్యాట్స్ ఆఫ్.